కార్తవీర్యార్జునుడు అరణ్యానికి వచ్చాడు ఈ కార్తవీర్యార్జునుడు విశేష శక్తి సంపన్నుడు పౌరాణిక వాంగ్మయంలో కార్తవీర్యార్జునుడు యొక్క శక్తి ప్రత్యేకంగా ఎక్కడ కనపడుతుంది అంటే శ్రీరామాయణం ఉత్తరకాండలో చెప్పబడింది అలాగే గురుచరిత్రలో దత్తాత్రేయ స్వామి వారి యొక్క పరిచర్య చేసి సంపాదించాడు ఆ శక్తులన్నీ ఆయనకి వెయ్యి బాహువులు సహస్ర బాహువులతో ఉంటాడు రామాయణం ఉత్తరాఖండలో కార్తవీర్యార్జునుని యొక్క అనన్యమైన శక్తిని చెప్పాడు ఆయన నదీ తీరంలో కింది భాగంలో తన భార్యలతో కలిసి జలక్రీడలాడుతున్నాడు అదే సమయానికి ప్రదోషవేళలో ఎందుకో రావణాసురుడు పుష్ప విమానంలో వెళ్ళిపోతున్నాడు ఆయనకు అలవాటు ఉంది ప్రదోషవేళ అయితే ఎక్కడున్నవాడు అక్కడే కిందకి దిగి సైకిత లింగం చేసి ఆ సైకిత లింగానికి పూజ చేస్తాడు ఆయన నది ఒడ్డున దిగి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని సైకిత లింగం చేసి దానికి ఆరాధన చేస్తున్నాడు వీళ్ళకో పిచ్చి కోరిక పుట్టింది కార్తవీర్యార్జునుడి భార్యలకి నీకు వెయ్యి చేతులు ఉన్నాయి కదా నదీ ప్రవాహాన్నంతటిని ఆపేయగలవా వెయ్యి చేతులతో అని అడిగారు అది పెద్ద విషయమా అని వెయ్యి చేతులు అడ్డుపెట్టాడు అడ్డు పెడితే ప్రవాహం వెనక్కి వెళ్ళింది వెనక్కి వెళ్ళి ప్రవాహం పెరుగుతూ వచ్చి ధ్యానంలో ఉండి పువ్వులు వేస్తున్నటువంటి రావణాసురుడి తొడల కిందకొచ్చి ఆ పూజ చేస్తున్న సైకిత లింగాన్ని కరగకొట్టి తీసుకెళ్ళిపోయింది ఇసుక కరిగిపోదండి మరి నీళ్ళు తగిలితే అకస్మాత్తు ప్రవాహం ఎందుకు పెరిగింది కిందకి వెళ్ళి చూడమన్నాడు భటుల్ని కార్తవీర్యార్జునుడు భార్యలతో జలక్రీడలాడుతున్నాడని చెప్పారు రావణాసురుడికి అసలు వాడే పెద్ద ధూతుడు ఆ కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులు నరికేస్తానని యుద్ధానికి వెళ్ళాడు ఆకార్త వీర్యార్జనుడు లోకాన్ని భయపెట్టినవాడు రావణుడు అంటే రావణుడు అంటే సామాన్యమైన వాడు కాదు వాడు వీడు భయపడితే పెద్ద విశేషం ఉందండి యమధర్మరాజు పారిపోయాడు రావణాసురుడిని చూస్తే మీరు రామాయణం ఉత్తరకాండ చదివితే వీళ్ళందరూ దేవతల దిక్పాలకుడు కూర్చుని ఒక చోట మాట్లాడుకుంటున్నారు ఏదో పిచ్చాపాటి అకస్మాత్తుగా రావణాసురుడు వచ్చాడు తమంత తాముగా పారిపోతుంటే కనిపెట్టేస్తాడని అక్కడ కనపడ్డ జింకలో దుప్పిలో అన్నిటిలో తలకోడు దూరి పారిపోయారు అక్కడ దూరడానికి ఇంకేం కనపడలేదు పాపం దొరికిపోయినవాడు ఎవరంటే యమధర్మరాజు గారు ఒకడే దొరికిపోయాడు గద పెట్టి కొట్టేస్తాడు రా ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నావు అంటాడని ఆయన అటు ఇటూ చూశాడు ఓ కాకి కనపడింది ఆ కాకిలో దూరి పారిపోయాడు పారిపోయి ఓ కాకి రావణాసురుడు వచ్చి నన్ను బాధ పెట్టక ముందే నువ్వు కనపడ్డావు కాబట్టి నీలో దూరి పారిపోయాను అందుకే నీకు వరం ఇస్తున్నాను ఎక్కడైనా తద్దినం పెడితే పిండాన్ని కాకి ముట్టుకుంటే పితృదేవతలు తరిస్తారు అప్పటి నుంచే పిండాలన్నీ కాకులు ముట్టుకోవాలని గోడ మీద పెట్టి కావు కావుని కాకి ముట్టుకుందని ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు అది రామాయణం ఉత్తరాఖండలో యమధర్మరాజు గారు కాకిచ్చిన వరం అంటే యముడంతటి వాడు రావణుడికి భయపడితే రావణుడు కార్తవీర్యార్జునుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు ఎక్కడ మళ్ళీ వెనక్కి రండి నదీ తీరంలో కింద ఆడుకుంటున్న కార్తవీర్యార్జునుడి దగ్గరికి అయితే ఆయన చూసి వీడెవటరా తలల పురుగు యుద్ధానికి వచ్చింది నా మీదకని యుద్ధం చేయలేదు ఇలా పట్టుకున్నాడు పట్టుకుని తీసుకుపోయి ఈ పురువు నేను భార్యలతో జలక్రీడలాడుతుంటే నా మీదకి వచ్చిందని కారాగారంలో బారేసి తలుపేసేయండి అని అందులో పడున్నాడు ఉన్నాడు రావణాసుడు అంటే మీరు కార్తవీర్యార్జునుడి శక్తి ఊహ చేయొచ్చు ఎలా విడిపించాలని ఆలోచించి మనవణ్ణి విడిపించుకోవడానికి పులస్చ బ్రహ్మగారు ఆయన ప్రజాపతి పులస్య బ్రహ్మగారు చతుర్ముఖ బ్రహ్మగారిని తీసుకుని వచ్చాడు వచ్చి ఊరేనైనా వాడు మా ముని మనవడరా వదిలిపెట్టేసేయమంటే ఈ విషయం నాకు తెలియదండి నేనేదో మా భార్యలతో ఆడుకుంటుంటే వచ్చి అల్లరి చేశాడని నేను అందులో పడేశాను తలుపు తీయించి వాడిని వదిలింటారు అన్న అంత శక్తివంతుడు కర్తవీర్యార్జునుడు వేయి చేతులతో ఉంటాడు